అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం శివారు వీధి వారి లంక గ్రామానికి చెందిన కాశీ జ్యోతి అనే మహిళ తన కుటుంబ ఆర్థిక ఇబ్బందులతో ఒక ఏజెంట్ ద్వారా నాలుగు నెలల క్రితం అబుదాబి వెళ్లింది అబుదాబికి చెందిన అరబ్ షేక్ ఇంట్లో పనిచేసేందుకు పి గన్నవరానికి చెందిన ఒక ఏజెంట్ ద్వారా వెళ్ళినట్లు ఆమె తెలిపింది వెళ్ళినప్పటి నుండి బాధిత మహిళకు తిండి లేక నీరు సరైన వస్తువులు లేక అనారోగ్యం బారిన పడుతున్నారని వాపోతుంది ఆ ఇంటి యజమానికి ఆరోగ్యం క్షీణించిందని చెప్పినప్పటికీ పట్టించుకోకుండా పనిచేయాలని ఒత్తిడి చేస్తున్నారని ఆమె బాధన వ్యక్తం చేసింది రాష్ట ప్రభుత్వం చొరవ తీసుకుని నన్ను తిరిగి స్వదేశానికి తీసుకురావాల్సిందిగా వేడుకుంటుంది నా పేరు జ్యోతి అండి కపిలేశ్వర్ మండలం ఇది వల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థని బట్టి నేను ఒకే చెప్పిన నేను ఒక వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అందరికీ తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు ఒకరి దాన్ని చేయాలి పని అంతారు అలాగే జీవించుకుంటున్నారు అయితే సరిగ్గా తిట్టి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటి ఇవ్వడం లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలు ఏ ఒంట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి ఆగేసి ఎన్ని మొక్కుతా ఎంతో బాధపడుతున్నాను హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వండి పట్టించుకో అసలు ఏవరు అలాగే చేద్దాం పన్ను అనేసి అంటున్నారు పంపించమంటే పంపించినట్టున్నారు నేనైతే చాలా బలవంత అయిపోయి నేను ఇచ్చిన పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నరపు నుంచి నన్ను తప్పించి నన్ను బిడ్డల దగ్గరికి నా భా దగ్గరికి వెళ్ళి నేను చేర్చు నేను ఇంటికి చేర్చండి చాలా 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 నీరసం వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను అసలు చూడలేదు నన్ను తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి బ్రతికి మధ్యలో ఉన్నాను దయచేసి వీడియో చూసి పెద్దలందరూ అందరూ చేసి ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటాను ఏంటో నాకే తెలీదు చల్ల భయం భయం ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం పెట్టకొకసారి చల్లబోయన దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకోండి ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి பெப்பட்டேன் சாயம் செய்யத்தெல்லாம் திரும்ப சாயம் செய்யும்